Valluru చెరువు ప్రమాదకర స్థితిలో ఉండడంతో రెండు రోజుల క్రితం నగరపాలక సంస్థ అధికారులు చెరువుకు గండి కొట్టి చెరువు నీటిని కిందికి పోయే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. మొంధా తుఫాను ప్రభావంతో నిన్నటి నుంచి కురిసిన వర్షానికి చెరువు పొంగి వర్షపు నీరు వల్లూరు పెళ్లూరు మధ్య ఉన్న హైవేకి రావడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడడంతో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు స్వయంగా ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. స్థానిక టంగుటూరు ఎస్ఐ వాహనదారులకు ఇబ్బందులు లేకుండా రోడ్డు మీద నీళ్లు పోయే విధంగా చర్యలు చేపట్టారు. నేషనల్ హైవే అధికారులతో కలిసి bjp సహాయంతో కాలువలు ఏర్పాటు చేయడంతో కొంతమేర నీళ్లు తగ్గాయి. నిత్యం వేలాది వాహనాలు తిరిగి నేషనల్ హైవే కావడంతో పోలీసు అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకొని నీళ్లు పోయే విధంగా చర్యలు చేపట్టారు. వాహనదారులు పోలీసులు చేస్తున్న సేవలకు కృతజ్ఞతలు తెలిపారు. టంగుటూరు ఎస్ఐ నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ స్వయంగా పరిశీలించి కొన్ని సూచనలు చేయడంతో వాహనదారులకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగిందన్నారు.
అయిపోయిందండి.
మొంధా తుఫాన్ నేపథ్యంలో వల్లూరు పెళ్ళూరు మధ్యలో ఉన్న చెరువులో కురిసిన వర్షాలకి నీళ్లు హైవే మీద నిలబడ్డాయి. వాటిని శ్రీ ప్ర- ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ హర్షవర్ధన్ రాజు గారు ఆదేశాల మేరకు హైవే మీద పోయే వాహనాలకు ఎటువంటి అవాంతరాలు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వాటికి నీరు పోయే విధంగా వరద నీరు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఈ హైవే మీద పోయే వాహనాలకి ఎటువంటి సమస్య లేకుండా త్వరితగతిన జాగ్రత్తలు తీసుకొని సమస్య లేకుండా పోయే విధంగా చేస్తూ ఉన్నాం. అన్ని వల్లూరు పెళ్ళూరు మధ్య ఉన్న వల్లూరు చెరువు కనుక దానివల్ల వచ్చినాయి. ఈ గతంలో ఏదైనా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లం వల్ల ఈ హైవే మీద ఎక్కువ నిలబడిపోయి ఉన్నాయి. వాటన్నింటినీ క్లియర్ చేస్తూ పోయే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం.